ఓంశ్రీలదేవ్యై నమ లలితమాత శంభుప్రియా జగతికి మూలం నీవమ్మా శ్రీభువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం మాతవుగా హరి అరాధులు సేవింప చండుని ముండుని సంవారం చాముండేశ్వరి అవతారం పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి శ్వేతవస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి జ్ఞానజ్యోతిని నింపితివి నిత్య అన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాదా పరమేశ్వరుడు కదంబవన సంచారినిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థప్రదాయినిగా కంచి శ్రీచక్ర రాజ నిలయవుగా శ్రీమ సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మా శ్రీ మహాలక్ష్మిగా రావమ్మా మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారముతో మహిషాసురుని చంపితివి ముల్లోకాలను ఏలితివి లలిత మాతా శంభు ప్రియా జగతికి మూలం నీవమ్మ శ్రీభువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం పసిడి వెన్నెల కాంతులతో పట్టు వస్త్రపు ధారణలో పారిజాత పూమాలలలో పార్వతీదేవిగా వచ్చితివి రక్తవస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్తబీజుని యతమార్చి రమ్యకపర్దిని వైనావు కార్తికేయునికి మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడి కనకదుర్గవై వెలసితివి రామలింగేశ్వరు రాణివిగా రవికుల సోముని రమణివిగా రమాని సేవితగా రాజరాజేశ్వరి వైనావు ఖడ్గశూలము ధరించి పాశుపతాశ్రము చేహామంత్రాది దేవతగా లలిత త్రిపురా సుందరిగా దారిద్య బాధలు తొలగించి పరమానందము కలిగించి ఆర్తత్రానపరాయివే అద్వైతామృత వర్షినివే ఆది శంకర పూజితవే అపర్ణాదేవి రావమ్మ విష్ణు పాదమున జనియించి గంగా అవతారము ఎత్తితివి భగీరథడు నిను కొలువంగా భూలోకానికి వచ్చితివి లలిత మాతా శంభు ప్రియా జగతికి మూలం నీవమ్మా శ్రీభువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం ఆశుతోషిని మెప్పించి అర్ధ శరీరం దాల్చితివి ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చెను జగదంబా దక్షిణ ఇంటా జనించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదంబా శంఖ చక్రములు ధరించి రాక్షస సంవారము చేసి రక్షణ చేశావు పరమశాంత పరమశాంతూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకుగడను ధరించిదివి పంచదశాక్షరి మంత్ర ఆరాధితగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమదగణములు కొలువుండ కైలాసంబే పులకించే సురల అసురలు అందరును శిరసును వంచి మృక్క మాణిక్యాల కాంతులతో నీపాదములు మెరసినవి మూలాధార చక్రములు యోగినులకు అధీశ్వరివై అంకుశ ఆయుధ దారినిగా బాసిల్యును శ్రీ జగదంబ సర్వదేవతల శక్తులచే సత్యస్వరూపుని రూపొంది శంకనాదము చేసితివి సింభవాయినిగా వచ్చితివి లలిత మాతా శంభు ప్రియా జగతికి మూలం నీవమ్మ శ్రీభువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం మహామేరుపు నిలయవు మందార కుసుమమాలలతో మునులందరూ నిను కొలువంగా మోక్ష మార్గము చూపితివి చిదంబరేశ్వరి నీలీ చిద్రూపీ పరదేవతగా చిరునవ్వులు చెందించే అంబాషాంబవి అవతారం అమృతపానం నీ నామం అద్భుతమైనది నీ మహిమ అతి సుందరము నీ రూపం అమ్మలగన్న అమ్మవుగా ముగ్గురమ్మలకు మూలముగా జ్ఞానపశన రావమ్మా జ్ఞానమునందరికి ఇవ్వమ్మా నిష్టతో నిన్నే కొలిచెదము నీ పూజలనే చేసేదము కష్టములన్నీ కడతీర్చి కనికరముతో మము కాపాడు రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయము చూపితివి అవతారములు దాల్చితివి అరుణారుణపు కాంతులతో అగ్నివర్ణపు జ్వాలలలో అసురులందరి దునుమాడి అపరాజితవై వచ్చితివి గిరిరాజునకు పుత్రికగా నందనందుని సోదరిగా భూలోకానికి వచ్చితివి భక్తుల కోర్కెలు తీర్చితివి లలిత మాతా శంభు ప్రియా జగతికి మూలం నీవమ్మ శ్రీభువనేశ్వరి అవతారం జగమంతడికి ఆధారం పరమేశ్వరునికి ప్రియసతిగా జగమంతడికి మాతవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి కరుణించమ్మా లలితమ్మా కాపాడమ్మా దుర్గమ్మా దర్శనమీయగ రావమ్మా భక్తుల కష్టం తీర్చమ్మా ఏ విధముగా నేను కొలిచినను ఏ పేరున నేను పిలిచినను మాతృహృదయ చూపు కరుణామూర్తిగా కాపాడు మల్లెలు మొల్లెలు తెచ్చితిమి మనసును నీకే ఇచ్చితిమి మగువలమంతా చేరితిమి నీ పారాయణ చేసితిమి శ్రీ లలితమ్మ సృష్టి స్థితి లయకారినిమి నీ నామములు ఎన్నెన్నో లెక్కించుటమాతరమౌనా ఆశితులందరూ రారండి అమ్మ రూపము చూడండి అమ్మకు నీ రాజనమిచ్చి అమ్మె దీవన పొందుదము సదాచార సంపన్నవుగా సామగాన ప్రియ లోలినివి సదాశివ కుటుంబినివి సౌభాగ్యమిచ్చే దేవతవు మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి మహాదేవికి మనమంతా మంగళ ఆరతులిద్దాము లలిత మాతా శంభు ప్రియా జగతికి మూలం నీవమ్మా శ్రీభువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం